ఎస్సీ వర్గీకరణకి అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసనగా నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఆందోళన చేపట్టారు మాలలు. మాదిగలు మాలలు అన్నదమ్ములుగా ఉన్నామని, మాలలను మాదిగలను విడదీసే ప్రయత్నం చేస్తున్నారని, ఎస్సీ వర్గీకరణ ఆపేంత వరకు ఉద్యమం ఆపమని అన్నారు మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ స్వర్ణ వెంకయ్య.
అడ్డుకుంటాం, అడ్డుకుంటాం వర్గీకరణను.
అడ్డుకుంటాం.
అడ్డుకుంటాం, అడ్డుకుంటాం వర్గీకరణను.
ఆగస్టు ఎనిమిదో ఆగస్టు ఒకటో తేదీ ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ రాష్ట్ర బంద్ పిలుపు మేరకు ఈ రోజంతా కూడా రాష్ట్ర మాలమహానాడు నెల్లూరు జిల్లా మాలమహానాడు ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో మేము యొక్క నిరసన కార్యక్రమం తెలియప తెలియజేయడం తెలియపరచడం జరిగింది. మా నిరసన కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పోలీసు వారికి అయితేనేమి, వ్యాపారస్తులు అయితేనేమి అందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నెల్లూరు జిల్లా రాష్ట్ర మాలమహానాడు తరఫున భవిష్యత్తులో మా కార్యాచరణ ప్రణాళిక నియోజకవర్గాల వారీగా, మండల వారీగా కూడా అంచెలంచెలుగా మేము యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి మా హక్కులు మేము సాధించుకున్నానికి నైన్త్ బెంచ్ సుప్రీంకోర్టు ఇరవై మంది నాయకులతో నెల్లూరు జిల్లా నుంచి మేము ఢిల్లీకి వెళ్ళి మేము అప్పీల్ చేయటం, నైన్త్ బెంచ్కి అప్పీల్ చేయడం జరుగుతుంది. దానికి అందరూ కూడా మీ అందరు సహ సహకారాలు మాకు కావాలని కూడా మేము కోరుకుంటూ మా ఉద్యమానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కూడా మా న్యాయమైన డిమాండ్ని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో మంచి వ్యతిరేకత ఉంది కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం. మేము అందరం కలిసి ఉంటే దళితులు మాకు ఐక్యత, మేము లేకపోతే మాకు ఐక్యత లేదు కాబట్టి మేము కలిసి ఉంటే ముందు కాబట్టి మా బిడ్డలకు ఒక హద్దు ఉంది కాబట్టి మా భవిష్యత్తు ఒక ప్రణాళిక ఉంది కాబట్టి దయచేసి మనువాదాన్ని మీరు ప్రేరేపించి మమ్మల్ని విడగొట్టద్దు. జాతిని మీరు కాపాడాలంటే దళితులు కలిసి ఉంటేనే ఒక ఐక్యత కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకు ఉద్యమానికి సహకరించాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వెంకయ్య జిల్లా అధ్యక్షుడు మాల మహానాడు. ఈరోజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా భారత భారతదేశ వైడ్గా మాల మహానాడు మరియు మాలల దళిత సంఘాల జేఏసీ కూడా ఈరోజు బంద్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఆర్టీసీ కూడలి నందు జిల్లా మాల మహానాడు మరియు రాష్ట్ర మాల మహానాడు, అదేవిధంగా మాలల జేఏసీ కూడా ధర్నా చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఈ సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పు రాజ్యాంగ విరుద్ధం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆగస్టు ఒకటో తారీఖున ఇచ్చినటువంటి తీర్పు ఆరు బార్ ఒకటి బెంచ్ ధర్మాసనం ఇచ్చిన తీర్పు. అదే అదే సుప్రీంకోర్టు గతంలో రెండు వేల నాలుగులో తొమ్మిది బారు ఐదు బెంచ్ న్యాయస్థానం ఇచ్చిన తీర్పు, రాష్ట్రాలకి ఎస్సీ వర్గీకరణ చేసే హక్కు లేదు, అది మా పరిధిలో కూడా లేదని ఆ రోజే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అయితే ఈ రోజు ఈ యొక్క తీర్పు ఇవ్వడం కేవలం రాజకీయ నాయకుల యొక్క స్వార్థం, వారి యొక్క ఓటు బ్యాంక్ కోసం ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. అంటే మాలా మాదిగలను విడదీసి రాబోయే రోజుల్లో అసలు రిజర్వేషన్ లేకుండా చేయాలనే ఈ యొక్క ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకుల కుట్రని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కూడా మాలలందరం కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, మాకు ఈ రోజు వర్గీకరణ చేయడం ముఖ్యం కాదు, మాకున్నటువంటి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఇరవై మూడు పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ పెంచి మాకు న్యాయం చేయాలని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం.
గతంలో ఉషా మెహ్రా కమిషన్ ఏవైతే నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక ప్రకారం ఏడు బెంచీల full full court supreme court ఈ వర్గీకరణ చెల్లదనిపినప్పట్లో కొట్టివేసి కొట్టివేయడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మందకృష్ణ మాదిగ ఒక సభ పెట్టి ఆ సభలో మన ప్రధానమంత్రి మోడీ గారు వర్గీకరణకు మేము మద్దతిస్తున్నామని చెప్పి ప్రకటించి మళ్ళీ రిపీట్ చేసి ఈ ఏదైతే కొట్టేసిన కేసుని మళ్ళీ సేమ్ బెంచ్కి పంపించి ఆరు బెంచీల కోర్టు సో వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పని చెప్పింది. ఒక బెంచ్ మాత్రం వర్గీకరణ చెల్లదని చెప్పింది. మేము ఆమెకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఈ వర్గీకరణ జరిగితే మాల ఉద్యోగులు కానివ్వండి, మాల విద్యార్థులు కానివ్వండి చాలా విధంగా నష్టపోతారు. గతంలో నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వర్గీకరణ ఉన్నప్పుడు మాలలు విద్య పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ప్రమోషన్ల పరంగా కానీ చాలా విధంగా నష్టపోయారు. ఈ వర్గీకరణ ఎట్టి పరిస్థితుల్లో మేము జరగనివ్వము. ప్రాణత్యాగాలైనా చేసి ఈ వర్గీకరణ అడ్డుకుంటామని చెప్పని మీ ద్వారా తెలియజేస్తున్నాను. జై భీమ్.
బీసీ కులాలు నూట ముప్పై కులాలు ఉన్నాయి, నూట ముప్పై కులాలు ఉన్నాయండి. బీసీ కులాల్లో నూట ముప్పై ఉన్నాయి. ఏబిసిడి పెట్టాడు, మేము తప్పు అంటం లేదు. అయితే స్వాతంత్రం రాకముందు ఎన్నో వేల సంవత్సరాలు ఎస్సీలు అనబడేవాళ్ళు ఈ మాలా మాదిగా దాంట్లో ఉన్నటువంటి కులాలు చాలా ఉన్నాయండి. ఆ కులాలు ఎక్కడ ఉన్నాయో కూడా ఎవరికి తెలియదు. ఇక్కడ కాలేజీ కూడా ఎక్కలా, మేము కాదంటం లేదు. ఎక్కడ లేనటువంటి ఈ వ్యవహారం ఐక్యంగా ఉన్నటువంటి మా పదిహేను పర్సెంట్ని మీరు రెండు భాగాలు చేర్చి మీరు సబ్బు మీరు లబ్ధి పొందాలన్నా పార్టీలకు అతీతంగా ఏదైతే ఈ రోజు అధికారంలో ఉన్న కేంద్ర గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వాళ్ళు సులభం కోసము ఈ వర్గీకరణ పెట్టడం జరిగింది.